ప్రతి సంవత్సరం ఫస్ట్ రోజు బోనాలు, తర్వాత శ్రీ శ్రీ అబాబా కరణ్ గజేంద్ర భారతి మహారాజ్ గారి కీర్తన్, మరియు అదేవిధంగా తెల్లందాక జాగరణ, తెల్లారి ఉదయం అమ్మవారికి అభిషేకం, మళ్ళీ విశ్వకర్మ జయంతి, విశ్వకర్మ యొక్క పూజ, అన్నదానం, మరి యొక్క బంధుమిత్రులు పిలుచుకొని అందరితో పాటు సాయంత్రం 5 గంటలకు నిమజ్జనం చేయగలం, జరుపుకుంటాం. ఫస్ట్ స్టార్టింగ్లో మన దిక్కు చేయడానికి తెలియకపోవడం వల్ల హైదరాబాద్ నుండి చెప్తే హైదరాబాద్ వెళ్ళి ఫస్ట్ సారి పోయినాం. హైదరాబాద్ ఒక సంవత్సరం పోయి అక్కడ పోయి చేసేది ఏముంది, మా దగ్గర కాళికామాత ఆలయం ఉంది, ఆలయంలోనే ప్రతి సంవత్సరం చేసుకోవాలని సంకల్పించుకున్న ఆ రోజే అందరం కూడా సంఘం నిర్ణయించి ప్రతి సంవత్సరం అదేవిధంగా ఇప్పటికీ ఇంచుమించు 15-16 సంవత్సరాలు అవుతుంది. అదే మాదిరిగా ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ 17 రోజు విశ్వకర్మ జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!